రేపు రెండు వేల ఇరవై తొమ్మిది నాటి ఎలక్షన్లు అంటే ఇప్పుడు మొన్న మొన్న వచ్చిందైతే ఉట్టి ప్రకటన మాత్రమే. అది ఎన్నికల రాజకీయం అని, ఎన్నికల జిమ్మిక్ అని వాళ్ళ అధికారంలోకి, కేంద్రంలో అధికారంలోకి రావడం కోసం ఒక ఉత్త ప్రకటన, అంటే నామవాస్ నామ మాత్రంగా ప్రకటించినటువంటి ప్రకటన అంటున్నారు. దాంతోపాటు రెండు వేల ఇరవై తొమ్మిదిలో తప్పకుండా అమలు చేస్తామని అంటున్నారు. అమలు thirty three percent Hindu code bill ప్రకారం బాబాసాహెబ్ గారు కోరుకున్నట్టు ఆ బిల్లు అమలు అయితే సంతోషమే. కానీ కేంద్రంలో ఓబీసీ మహిళలు, రాష్ట్రంలో ఎంబీసీ మహిళల వాటా తేల్చకుండా దీన్ని అమలు చేస్తే బాగు మంచిగా ఉండదు అనేది అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మహిళల్ని కూడా, ఎందుకంటే దేశానికి రెక్కల్ని సాకబోసినటువంటి మహిళల పాత్ర లేకుండా మెజారిటీ మహిళలు సంపద సృష్టించేది కూడా బీసీ మహిళలు, ఓబీసీ మహిళలు, ఎంబీసీ మహిళలు కదా. ఓబీసీ మహిళల ఇంతమంది పాత్రలు లేకుండా చేతి వృత్తి మహిళలు కదా, వీళ్ళ తరపున కనీసం కంటి తుడుపు కూడా ఆ పాలకపక్షం కానీ ప్రతిపక్షం కానీ కేంద్రంలో ఉన్న వాళ్ళు ఈ విషయం మీద అసలు మాట్లాడాలి. మేము ఆ రోజు వింటున్నాం, ఆ రోజు చూస్తున్నాం, ఏమవుతుందా, ఏం ప్రకటన వెలువడు వెలువడుతుందా, మొట్టమొదటిసారిగా బాధపడ్డాం. ఎందుకంటే ఈ మహిళల ఊసు లేదు. ఫిఫ్టీ పర్సెంట్ అన్న వాటా తేల్చకుండా, కనీసం ఈ ఓబీసీ మహిళలు, ఎంబీసీ మహిళల వాటా తేల్చకుండా మాట్లాడడం, వాళ్ళ వారిపైన ఓదార్పు మాటలైనా మాట్లాడకపోవడం, శ్రమను గుర్తించకపోవడం, గౌరవించకపోవడం లాంటిదని అనిపించింది. మొట్టమొదటిసారి నాకు కంటి మీద నిద్రలేని రోజు కూడా అదే. ఎందుకంటే మా బాబు పుట్టి చచ్చిపోయిండు, నాకు తొలుసూరు పిల్లగాడు. అప్పుడు కానీ తర్వాత మా మదరు, మా వాళ్ళు సొంత వాళ్ళు చచ్చిపోయినప్పుడు ఎప్పుడో కొంచెం రెప్పన్న కునికేసినట్టుంది ఆ రాత్రి. కానీ మహిళా బిల్లు థర్టీ త్రీ పర్సెంట్ అని ఓబీసీ మహిళల గురించి, ఎంబీసీ మహిళల గురించి ఒక్క మాట్లా ఒక్క మాట కూడా వీళ్ళ తరపున మాట్లాడకపోయినందుకు చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పటికీ కూడా దాని మీదనే జీవున్నంత వరకు దీని మీదనే పోరాటం చేయాలని అనిపిస్తుంది. ఎంత అన్యాయమైన ప్రకటన అంటే, చేతి వృత్తులు రెక్కల్ని పెట్టుబడి పెట్టి రెక్కల్ని దాడ దారపోసి, చేయని రెక్కలు చేతులు పడితే చేసిన రెక్కలు శాగవాడతాయి అని అనేక దేశాలు మన భారతదేశాన్ని సంపద కొల్లగొట్టినప్పుడు, మన వనరులు కొల్లగొట్టినప్పుడు రెక్కల్ని పెట్టుబడి పెట్టి ఇక్కడ ఏమన్నా మిషనరీ ఉందా, లేకపోతే పరిశ్రమలు ఉన్నాయా? ఏవి లేవు కదా. ఇప్పుడు ఎప్పటికప్పటికి ఇప్పటికీ కూడా కేంద్ర ఖజానా, రాష్ట్ర ఖజానాలు నిండుతుంది కూడా ఈ రెక్కల వల్లనే, ఈ ఈ బహుజన జాతుల చేతి రెక్కల శ్రమనే, చేతి వృత్తుల శ్రమనే వీళ్ళ ఖజానా నిండుతుంది. వాళ్ళ వ్యాట్ పేరుతోటి ట్యాక్సెస్ వసూలు చేస్తున్నది, పన్ను రూపంలో వసూలు చేస్తున్నది కూడా మన మన సొమ్మే కదా, మన చెమటనే కదా, మన రెక్కల కష్టాలే కదా. దీన్ని గమనించకుండా బిల్ పాస్ చేయడం బాధాకరం. ఈ బిల్లు పైన పునర్ ఆలోచించాలి. తర్వాత ఈ మహిళల వాటా చేర్చాలి. ఈ మహిళల లెక్క లెక్క పెట్టి జనగణన చేసి ఈ మహిళల ప్రాతినిధ్యం వీరికి ఇవ్వాలని చెప్పి రెండు వేల ఇరవై తొమ్మిది నాటి రిజర్వేషన్కు మేము పోరాటం కోసం సిద్ధమవుతాం. ఇప్పుడు వడ్డించేటోడు మనోడైతే ఆఖరి బంతులున్న ఏంది మూలుగ బొక్క పడుతుంది అని అంటారు. అట్లా మన పార్టీలు కావు ఇవి, మన ఆలోచన విధానాలు వీటికి కలిగి ఉండరు. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ ఉన్న నిన్న నిన్నటి మొన్నటి ప్రభుత్వం ఇవాళ ప్రభుత్వాలల్లో ఎవరైతే ఏ సామాజిక వర్గాల అగ్రనాయకులు ఉన్నారో, అంటే సీఎం స్థానాలల్లో లేకపోతే వాళ్ళ బంధు జనాలను బయట విదేశాలలో ఉంటే పిలిపించుకొని నామినేటెడ్ పోస్టులు ఇచ్చుకున్నారు. తర్వాత ఇప్పుడు నిన్న మొన్న కూడా మనం చూస్తున్నాయి కూడా ఈ బయట నుంచి తీసుకొచ్చి విదేశాలలో ఉన్న వాళ్ళని పిలిపించుకొని మళ్ళీ ఏవైతే కార్పొరేషన్లో లేకపోతే చైర్మన్ పదవులు అట్లాంటివి ఉంటాయి కదా, వాటిలలో వాళ్ళు ఇచ్చుకున్నారు. ఇవి మన పార్టీలు కావు, ఇవి వీళ్ళు మనకు అవకాశాలు ఇవ్వరు. ఉన్న అవకాశాలను కూడా వాళ్ళే మన తీసుకున్నారు కదా. నలభై మంది ఎమ్మెల్యేలు, ఆ తర్వాత ఇట్లన్నీ మనకు చాలా కనపడతాయి. అది కాదు, ఒకటి రెండు అగ్రకులాల చేతులల్లో పాలన నడుస్తుంది. అట్లా కాకుండా మన బహుజన అనే బహుజన అనే వాదం మీద మన వాళ్ళు లీడర్లు కావాలి, మన వాళ్ళు ఎమ్మెల్యేలు కావాలి, మన వాళ్ళు ఎంపీలు అయినప్పుడు మాత్రమే అందులో ఉమెన్ కూడా తప్పకుండా పాత్ర. నిన్న తెలంగాణ ఉద్యమాన్ని రోల్ మోడల్గా తీసుకొని మళ్ళీ పార్టీని కూడా పనిచేస్తే తప్పకుండా మన రాజ్యం తప్పకుండా వస్తుంది. అట్లా పాత పాత జీవితాలల్లో తీసుకుంటే, పాత అంటే మూలవాసుల జీవితాలలో కూడా తీసుకుంటే వాళ్ళందరూ అట్లనే కదా, మహిళా సామ్రాజ్యాలు ఉన్నాయి కదా, హిడింబి, ఓలి ఓలిక, తాటక, ఇట్లా వీళ్ళందరూ వాళ్ళ సైన్యాలను ఏర్పాటు చేసుకొని సైన్యాధిపతులుగా, తర్వాత అంటే ఇవాళ హోమ్ మినిస్టర్ అట్లాంటివన్నీ ఎన్నో ఎన్నో పదవులు. రాజ్యాలు మనవి కానప్పుడు, అంటే ఇప్పుడు పాలక వర్గాలు మనవి అసలు కావు, వాటిలలో ఉన్న వాటాలు మనకు దక్కట్లేదు. ఎంత ఎప్పుడైతే మన కొత్త బహుజన రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుంటామో అప్పుడు మాత్రమే మనం అనుకున్న కలలు సాకారమయ్యే పరిస్థితి ఉంది. అందులో మహిళల శాతం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పోరాటం చేయవలసిన ఏ పార్టీ ఉన్నా, ఇప్పుడు ఏ పార్టీ ఉన్నా ఆ పార్టీలు కూడా మనకి ఇవ్వాలని డిమాండ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఒక ముర్ముకిస్తే దేశంలో ఒక ముర్మునే చూపిస్తుంటారు. ముర్ము వర్గాలలో అందరికీ అంత న్యాయం ఏం జరగలేదు కదా. తర్వాత అన్ని రంగాలల్లో కూడా వాళ్ళు ఏమి అభివృద్ధి చెందలేదు కదా. సామాజిక అభివృద్ధి, సామాజిక న్యాయాలు ఇంతవరకు జరగలేదు. స్వతంత్రమే వచ్చి డెబ్బై ఐదేళ్ళు అవుతున్నప్పటికీ కూడా సామాజిక న్యాయాలలో వంటి రాజకీయాలకు దూరంగా ఉన్నటువంటి సందర్భం ఉంది. ఎప్పుడైతే మనం రాజ్యం వీరభోజ్యం, రాజ్యాల రాజ్యం పాలన చేయడానికి వస్తామో, వాటి వాటి వైపు ఆలోచించడం మొదలు పెడతామో అప్పుడు తప్పకుండా సామాజిక న్యాయం జరుగుతుంది, మన కుటుంబాలలో అభివృద్ధి జరుగుతుంది. అంతవరకు ఈ అభివృద్ధి జరగదు. ఇవాళ అంతరించిపోయినాయి చాలా జాతులు. ప్రపంచీకరణ నేపథ్యంలో కూడా చూస్తున్నాం. బీసీలలో తీసుకుంటే ఒక నాలుగైదు కనపడుతున్నాయి, అవి ఆర్థికంగా లేకపోతే రాజకీయంగా సంతోషమే. కానీ మిగతా వాళ్ళు ఎన్ని ఉత్పత్తి కులాలు, ఎన్ని చేతి వృత్తుల కులాలు, కనీసం అదేంది సేవా చేతి వృత్తుల మహిళల ఊస అసలే లేదు. ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్లల్లా గైనకాలజిస్టులు చదివి నార్మల్ సాధారణ సాధారణమైనటువంటి కాన్పులు ఏం చేయట్లేరు. కడుపు కోతలు, గర్భసంచి గర్భసంచులు ఇదివరలో దెబ్బలు అంటే పాడవడం, వాటికి పుండ్లు పుట్టడం, గడ్డలు అవ్వడం అట్లాంటివి ఏమీ లేవు. క్యాన్సర్లు రావడం అట్లాంటివి లేవు ఇదివరలో పాత రోజులలో. ఇవాళ వస్తున్నాయి. తర్వాత ఇప్పుడు సామాజిక న్యాయం ఎట్లా జరగాలన్న దాని మీద మాత్రం పెద్ద చర్చ జరగవలసిన అవసరం ఉంది. ఇవాళ మంగళ్ళ మీద, సాకళ్ళ మీద, ఆ మంత్రసానుల మీద కూడా వారికి అవకాశాలు ఈ డిపార్ట్మెంట్లల్లో, ఇది వైద్యం సంబంధించిన డిపార్ట్మెంట్లలో వీళ్ళకు మా తప్పకుండా ఇవ్వాలి. వీళ్ళు తొలి వైద్యులు, మొదటి వైద్యులు, మంత్రసానులు మొదటి వైద్యులు. ఈ దేశాల ప్రపంచ దేశాలకు ఎక్కడ తీసుకున్నా మంత్రసానులు తొలి వైద్యులు. అదే కాకుండా భావజాల పరంగా సాహిత్య నేపథ్యంలో చూస్తే ఈ మంగళ్ళు కాన్పులు చేస్తారు. కాన్పులు చేసిన తర్వాత పిల్లొచ్చినా పిడికొచ్చినా పట్టాలంటారు కదా, పిల్లొచ్చినా పడతారు, పిడికొచ్చినా పడతారు. వీళ్ళ పురుళ్ళు చేస్తారు, ఇరవై ఒకట్లు చేస్తారు. ఇరవై ఒకటి ఇప్పుడు మనం ఇవాళ ఇరవై ఒకట్లు చేస్తే నామకరణం అని చేపించుకుంటున్నాం. ఎవరిని? బ్రాహ్మణులను పిలిపించి. ఆ పద్ధతి ఇదివరలో లేదు. ఎవరి పేరు మన మాతృస్వామ్య వ్యవస్థల పేరు ఎవరు పెట్టేవారు? మంగళ తల్లులు పెట్టేవాళ్ళు. ఏదో ఒకటి నాయనమ్మ పెట్టిందని, తాత పెట్టిండని, ఈ పేరు ఆ పేరు అని చెప్పి వాళ్ళు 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 సూచించిన పేరును ఈమె మంగలి అవ్వ మనకు పేర్లు పెట్టేది. ఉడతోలు ఉరుకులాడు, పామోలే పారాడు, కప్పోలే గంతులే అని వెయ్యేళ్ళు బతకమని, నూరేళ్ల జీవితాన్ని వెయ్యేళ్ల కీర్తితో యశస్సుతో వర్ధిల్లమని అవ్వ పేరు పెట్టేది. ఇవాళ మళ్ళీ మన లోపల భావజాలం ఎట్లా మొదలైందనంటే మళ్ళీ పంతుల దగ్గరికి వెళ్ళి, గుళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏది మళ్ళీ అదేంది శ్రమ చేయకుండా దోపిడి వర్గం ఒకటి నామకరణాల పేరుతోటి అక్షర అభ్యాసాల అక్షరాభ్యాసం చేయిస్తామన్న పేరుతోటి వస్తున్నాయి. అవి కావు. ఆశీర్వాదం అంటే ఆమె కాన్ ఉట్టిగా కాదు, రెక్కల కష్టం, మైల మైల పట్టుకుంటుంది, చాకలి ముట్టు పట్టుకుంటుంది. వాళ్ళ వాళ్ళ శ్రమ భూమి ఉన్నంత వరకు రికార్డు కావలసిన అవసరం, వాళ్ళకి హక్కులు ప్రభుత్వాలు కల్పించాల్సిన అవసరం ఉంది.